హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే టైం అయితే నైన్ థర్టీ అవుతుందన్నమాట. సో ఇప్పుడే అయిపోయింది అనమాట, తినడం పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఈ రోజు ఏంటి అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఈ రోజు ముహూర్తం వచ్చిందనమాట. నేను నెల నుంచి అనుకుంటున్నాను, ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది అనుకుంటా క్లీన్ చేయక. దీన్ని అయితే మొత్తం ఘోరంగా తయారైంది. కాకపోతే ఏమో బద్ధకం అవుతుంది, అసలు ఏం చేయాలనిపిస్తలే అనమాట. ఎందుకో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే కొంచెం పెద్దగా అదే అయిపోతుంది. కిచెన్ ఎట్లా క్లీన్ అవుతుందో కొంచెం, అంటే కిచెన్కి ఆ చిన్నదానికి ఇంత టైం పట్టింది కదా, సో ఇది కూడా అంతే అవుతుందండి. అవన్నీ తీయాలి, అవన్నీ తీసి మొత్తం కడిగి అది డ్రై అయినాక మళ్ళీ పెట్టాలన్నీ క్లీన్ చేసుకుంటా, మొత్తం తుడిచి డ్రై అయినాక మొత్తం పెద్ద పని. తొమ్మిదిన్నర అవుతుంది, స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఈజీగా ఒక వన్ అవర్ ఎక్కువనే పడుతుంది, టూ అవర్స్ పడుతుంది అనుకుంటా మేబీ. చూస్తూ ఉండండి. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తిన్నాం, ఇడ్లీ చేసాను అనమాట. ఇడ్లీ తినేసినాం. వాళ్ళు కూడా మానిపాపకేమో దోశ చేసిన, తనేమో దోశ తిన్నదనమాట. మేమేమో ఇడ్లీ చేసుకున్నాము, ఇడ్లీ తిన్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి పెరుగు తోడేద్దాం అన్నట్టుగా పాలు అయితే వేడి చేసిన, అప్పుడే వేడి చేసిన. చల్లారి వేయచ్చు కదా, మధ్యాహ్నం లేదనమాట. మధ్యాహ్నం వరకు అవుతుందో లేదో తెలియదు కానీ ఇప్పుడు తోడేస్తే అయిపోద్ది కదా అన్నట్టుగా మధ్యాహ్నం వరకు ఒకవేళ అయితే తినొచ్చు. మొత్తం అయిపోయిందనమాట. హాఫ్ లీటర్ పాలు ఇంకెప్పుడు వేసినా హాఫ్ లీటర్ అవుతుందన్నమాట. అంటే సమ్మర్ వచ్చింది కదా, కొంచెం పెరుగు ఎక్కువ యూజ్ చేస్తున్నాము. చల్ల చేసి చల్ల చేసి అదేం లేదు కానీ ఎక్కువ అయిపోతుంది అనమాట, ఎక్కువ పోసుకుంటున్నాం అనమాట పెరుగు అనేది. సో దానివల్ల తొందరగా అయిపోతుంది. మొన్నే తోడేసా, మొన్న అయిపోయింది, ఇయర్ ఇయర్కి అయిపోయింది అనమాట. మార్నింగ్ ఆయనకి బాక్స్లో పెట్టించిన. సో ఇప్పుడు ఇది ఉంది, తోడు మందం ఉంచేసి మిగతా అంతా తనకు పెట్టించిన అనమాట. తోడేసి మధ్యాహ్నం తోడుకుంటుందో లేదో చూడాలి మరి. కాఫీ తాగినాం అట్లా కాసేపు కొంత. ఇవాళ కర్రీ వచ్చేసి దొండకాయ చేసాం అనమాట. దొండకాయ నిన్న నైట్ ఇడ్లీ చేసినాం, సాంబార్ చేసి ఉండే. సో కర్రీ వచ్చేసి దొండకాయ చేసినాం. ఇది ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇంకా ఒక ఐదు నిమిషాలు కూర్చొని స్టార్ట్ చేసేస్తా. ఇదిగోండి టైం, మీకు చెప్పడం మర్చిపోయినా చూపిస్తాను మీకు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం పెట్టించాలనేసి. సో ఫైనల్లీ ఇదైతే పెట్టించాం అనమాట. ఎగ్జాక్ట్గా నిన్న తీసుకొచ్చాం, సారీ నిన్న కాదు మొన్న తీసుకొచ్చాం అనమాట, మొన్న నైట్. సో నిన్నైతే వచ్చి ఫిట్ చేసింది అనమాట తను. అలాగే ఇక్కడ curtainsకి హ్యాంగింగ్ ఇలా ఇది ఉంది చూడండి. ఇవి ఈ పైపు తీసుకొచ్చినాం ఒకటి, కాకపోతే దీనికి కొంచెం అంటే ఆ రూమ్లో ఓకే సెట్ అయిపోయి సరిపోయింది, ఇంకొంచెమే మిగిలింది అనమాట. దానికి ఇది మనము ఇది తుడిచేది ఉంటుంది చూడండి, ఇది బండ తుడిచేది. సో దాని పైపు పైది అనమాట. ఇది ఇదేం యూజ్ చేయట్లేదు నేను, అది ఊడిపోతా ఉంది. సో అది యూజ్ చేయట్లేదు కదా, దీనికి సెట్ అయిపోయింది అనమాట. ఇక పెట్టేసాం. మళ్ళీ కొంచెం దానికి సగం దొరకదట, పెద్దగా ఉంటుందంట సగం. మళ్ళీ మనకి ఇది పైపు కావాలంటే దొరకదంట, ఒకే లెంత్ అది ఎంత ఉంటుందో తెలియదు కానీ వన్ ఎయిటీ పడింది మాకు. సగం దొరికితేనేమో తెచ్చి పెట్టేటోళ్ళం, మళ్ళీ పెద్ద తెచ్చుకోవాలి, మళ్ళీ ఎందుకు మిగతా వేస్ట్ అయిపోతుంది కదా, మాకు కొంచెమే కావాలన్నమాట ఈ నుంచి ఇడికి. మళ్ళీ ఎందుకులే పెద్దది ఏం చేసుకుంటాం అన్నట్టుగా ఇది ఉంది కదా అన్నట్టుగా ఇది ఇట్లా పెట్టేసాం అనమాట. ఆ రూమ్లో కూడా పెట్టించాం అనమాట. చూపిస్తా. కర్టెన్స్ ఆర్డర్ చేశానండి, అవి వస్తే పెట్టేద్దామని. ఈ రూమ్స్ ఏంటి అంటే అన్నీ కనిపిస్తున్నాయి కదా, నీట్గా ఉండట్లే అన్నట్టుగా పెట్టించాం అనమాట. ఇదిగోండి దీనికి మొత్తం ఓకే. ఇక్కడ ఇది పైన ఇది తీసేస్తా, అస్సలు సెట్ కావట్లేదు, ఉండట్లేదు, అసలే జారిపోతుంది అనమాట. ఇక్కడ ఇన్వర్టర్ ఉంది కదా, సో ఇన్వర్టర్ వల్ల అది కాలిందనమాట. మంచిగా ఉండే శారీ ఆ వేడికి కాలిపోయిందనమాట. సో అది తీసేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక్కటి పెట్టించుకున్నాం అనమాట ఇక్కడ బెడ్రూమ్లో. సో మానిపాప చేపిద్దామనేసి అనుకుంటున్నాం, కొంచెం పెద్దగా చేపించి అది ఇక్కడ పెడదామనేసి అనుకుంటున్నాము. ఇది ఆ మానిపాప వచ్చినాక ఇది తీసేస్తాం అనుకుంటా. మా ఆయనకు మానిపాప ఉండాలంట బెడ్రూమ్లో, తనకి లేవగానే చూసాడట తనట. సో ఇది టైం అయితే చూసారు కదా, ఇక్కడ వచ్చేసి అయితే మన పాప బర్త్డే కోసం అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, కొన్ని ఒక్కొక్కటిగా వస్తున్నాయి అనమాట. ఇది ఇవాళ స్టార్ట్ అయిందనమాట. రేపు మూడు నాలుగు రోజుల వరకు వస్తూనే ఉంటాయి. సో ఇది ఒకటి వచ్చింది, ఇది ఏంటిది అనేసి చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి అయితే పక్కన పెట్టేస్తాను. సో ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాం క్లీనింగ్ అనేది. ఒకసారి మీకు చూపిస్తాను నేను ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంక ఇదిగోండి పైనకి వచ్చేసరికి ఇదనమాట. ఎంత ఘోరంగా ఉందంటే అమ్మో. కిందికి వచ్చేసి ఒక్క నిమిషం ఇలా ఉండరాదు, ఒక నిమిషం. ఇది నిజంగా చాలా అదైపోయిందనమాట. ఇక్కడ చూడండి ఎట్లయిందో. ఇప్పుడు ఇవన్నీ నానబెట్టి కాసేపు అది కడిగి మంచిగా బ్రష్ తోటి రాకితేనే పోతుంది అనమాట అది. సో ఇది ఫ్రిడ్జ్ అయితే ఈ విధంగా ఉంది. క్లీన్ చేశాక మొత్తం సదరాక ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా.
ఇంక ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన. వన్ అవర్ పడుతుందో లేక ఇంకెక్కువే పడుతుందో ఏంటి, ఎందుకంటే ఇంకా అవన్నీ తీసేస్తాం కదా, లోపల పార్ట్స్ అన్నీ తీసేసి అవన్నీ కడిగి మళ్ళీ డ్రై అయ్యాక పెట్టి మొత్తం క్లీనింగ్ అంతా అయ్యేసరికి చాలా టైం పడుతుంది. వన్ అవర్ కాదు ఎక్కువనే పడుతుందేమో. ఫస్ట్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో తీస్తున్నా అనమాట. అన్నీ ఫ్రిడ్జ్ అయితే మెయిన్ మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు మెయిన్గా మనం ఫ్రిడ్జ్ బంద్ చేయాలన్నమాట. ఆన్ చేసి క్లీనింగ్ అని స్టార్ట్ చేసామనుకోండి షాక్ కొడుతుంది. అలా మాత్రం అస్సలు చేయకూడదు. సో ఫ్రిడ్జ్ బంద్ చేసిన ఫస్ట్, ఆ తర్వాత ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. కొన్ని అయితే డేట్ ఎక్స్పైర్ అయినవి ఉన్నాయి, తీసేయాలి అవన్నీ. అంటే మనము చాట్ మసాలా ఇలా తీసుకు కసూరి మేతి ఇవన్నీ తీసుకొస్తూ ఉంటాము. నేను ఏంటి అంటే ఎక్కువ చాట్ మసాలా దేనికి వేస్తాం, నార్మల్గా రెగ్యులర్గా వేసుకోం కదా ఏమో అట్లా అనేసి ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాం. ఆ డేట్స్ అనేది సిక్స్ మంత్స్, కొన్ని వన్ ఇయర్ ఉంటాయి. వన్ ఇయర్ అయినా కూడా నాదైతే అయిపోదు అనమాట. అంతే, నేను ఎప్పుడో ఒకసారి చేస్తా. ఈ మధ్య చేస్తున్నానులేండి. నార్మల్గా మనము ఇన్స్టాలో పెట్టనీకి ఈ మధ్య కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అనమాట. పెట్టుతున్నాను కాబట్టి రోజుకొకటి ఇలాగా చేస్తున్నాను, చేస్తాను కూడా. లంచ్కి కూడా కొంచెం వెరైటీగా ఏదన్నా చేస్తూ ఉంటాను, పెడతా ఉంటాను, ఇన్స్టాలో పెడతాను, షార్ట్గా ఇందులో యూట్యూబ్లో పెట్టేస్తాను అనమాట. అంటే ఇప్పుడు మనము ఇన్స్టాకు ఒకలాగా తీయాలి వీడియో అనేది, మనకు యూట్యూబ్కి ఒకలాగా కదా. సో ఒకేలాగా తీస్తే పెట్టరాదు రెండింటికి. అందుకే ఇక దీనికి పెట్టాలి అనేసి అంటే డబల్ తీయాల్సి వస్తుంది అనమాట. ఒకసారి దీంట్లో పెట్టాలి, కెమెరా అంటే మొబైల్ అటు ఇటు ఇటు అటు తిప్పాల్సి వస్తుంది అనమాట. కొంచెం కష్టం అవుతుంది నిజంగా. షార్ట్ వీడియోస్ ఇప్పుడు ఫుడ్ చేస్తూ ఉన్నా కదా నేను స్నాక్స్ అనేసి చాలా ఇబ్బంది అవుతుందండి, టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. కానీ తప్పదు, కొన్ని డేస్ ఇలా చేస్తాను, చూస్తాను. ఒకవేళ సక్సెస్ అయితే ఓకే, లేదు అనేసి అంటే మొత్తమే బంద్ చేస్తాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ది సైడ్ది కొంచెం ఇరిగిందనమాట. ఇట్లనే క్లీనింగ్ చేసేటప్పుడు అటు ఇటు ఇటు అటు తీయడం రాక సరిగ్గా ఇరిగిందనమాట.
ఏ చిన్నది ఇరిగినా కూడా దీంట్లో కొంచెం వేలకు పైనే ఉంటుంది అనమాట కొనాలి అంటే. మాది ఇఫ్ అది కింద వెజిటేబుల్స్ది ర్యాక్ ముందుకు అటు ఇటు విరిగిపోయిందనమాట. దాన్ని మేము మొలలు పెట్టి మా ఆయన అయితే చేశాడనమాట. లే అది చూసాం ఫస్ట్ ఆన్లైన్లో, టూ థౌజండ్కి ఎక్కువనే ఉందన్నమాట. ఎందుకులే అనేసి ఫస్ట్ ఒకటి ఇరగొట్టాను నేను, ఆ తర్వాత మా ఆయన ఇంకొకటి ఇరగొట్టిండు అనమాట. కథ అయినా ఆగిందిలేండి, కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకుందాంలే అనేసి అనుకున్నాం. కానీ మా ఆయనకేమో అట్లా నచ్చలేదు. సర్లే ట్రై చేద్దాం మనము, బయటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిండు కానీ అదేం చేయరాదు అనేసి అన్నారు. అందుకే ఇంకా మా ఆయన ట్రై చేసిండు అనమాట. ఇంటికి వచ్చి కాల్చి హోల్స్ వేసేసి దానికి పెట్టిండు. ఇందులో పెట్టి చూపించానో లేదో తెలియదు, ఒకసారి అయితే చూపిస్తాను మీకు. ఆల్రెడీ చూపించి ఉంటాను మీకైతే, చూపించాను అనుకుంటా వెజిటేబుల్స్ చదిరేటప్పుడు ఒకసారి మీకు.
ఇదిగోండి మొత్తం అన్నీ తీసేసిన. ఈ రెండు ఇవ్వాలి అనుకో, గట్టిగా ఉన్నాయి, ఇరుగుతుందేమో భయం. ఏ చిన్న దిగినా కూడా మళ్ళీ వేలైతే అనమాట. ఎందుకు రిస్క్, మెల్లగా క్లీన్ చేద్దాం. నేను చూసా ట్రై చేస్తా, వస్తే తీస్తా, లేదంటే లేదు. సో మొత్తం తీసేసిన కదా, పైన కూడా మొత్తం తీసేసిన. క్లీనింగ్ స్టార్ట్ చేయండి. చూడండి ఫ్రిడ్జ్లో ఇన్ని అనమాట కూరగాయలు ఇవన్నీ, ఇక్కడ పైన ఇక్కడ సెల్ఫ్లలో మొత్తం. ఓకేనా, ఇవన్నీ కాసేపు వాటర్లో నానబెట్టేసి వస్తా.
ఫస్ట్ నేనైతే డ్రై క్లాత్ తోటి క్లీన్ చేస్తాను. ఒకటేమో డ్రై క్లాత్కి, ఒకటేమో కాలిన్ వేసేసి తుడవనీకి యూజ్ చేస్తాను అనమాట. ఫస్ట్ కొంచెం డస్ట్ ఉంటే కనుక డ్రై క్లాత్ తోటి తు తుడిచామనుకోండి కొంచెం ఈజీ అయిపోతుంది. లేదంటే మనము కాలిన్ కొట్టేసి తుడిస్తే డస్ట్ అనేది అలాగే ఉంటుంది, కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట క్లీనింగ్కి. ఫస్ట్ అనేది మనం అందులో మనం పెట్టేటప్పుడు తీసినప్పుడు మనము ఏదన్నా దాంట్లో నుంచి తీసి కింద పెట్టేసి మళ్ళీ దాన్ని అలాగే పెట్టేస్తే కిందికి ఏదన్నా అంటినా కూడా దాంట్లోకే వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకే ఫస్ట్ డ్రై క్లాత్ తోటి క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం అన్ని పార్ట్స్ అన్నీ తీసేసాను అనమాట, జాగ్రత్తగా తీసాను అనమాట. <laughs> ఇరిగిందని అంటే కథమే కదా, ఆల్రెడీ ఒకసారి ఇరగొట్టాను. ఒకటి ఆ వెజిటేబుల్ తిరిగిపోయింది, వాటర్ బాటిల్స్ పెట్టుకునేది తిరిగిపోయింది అనమాట. అసలు ఘోరం అసలు. ఏది తిరిగినా కూడా కొంచెం పెద్ద అదైపోతుంది కదా, ఎక్కువ ఖర్చు ఎందుకు అన్నట్టు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఎప్పుడు చేసినా కూడా కొంచెం భయపడుతూనే చేస్తూ ఉంటాను. చాలా డేస్ అయిందండి అసలు ఫ్రిడ్జ్ క్లీన్ చేయక. ఇక క్లీన్ చేసేస్తే అయిపోతుంది ఎప్పటి నుంచో అనుకుంటున్నా. మా ఆయనకేమో ఎప్పటికీ నీట్గా ఉండాలి, ఇది ఇట్లుంది అది అట్లుంది అంటా ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏమో అండి అసలు. ఇక అంటే డెలివరీ అయిన కాడ నుంచి నాకు సి సెక్షన్ కాబట్టి బ్యాక్ పెయిన్ బాగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ పని చేసామంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. పెళ్ళికి ముందు ఉన్నంత అది ఇప్పుడు లేదనమాట అస్సలు. అంటే అంటే డెలివరీ అయిందంటే అందరికీ అలాగే వీక్ అయిపోతారు అనుకుంటా మేబీ. వెనకటోళ్ళు అయితే ఎంత గట్టిగా ఉన్నారో, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఒక ఎనిమిది తొమ్మిది మందిని కూడా పిల్లల్ని కన్న వాళ్ళు ఉన్నారు కదా. అయినా కూడా ఆ ఫుడ్డు అంత అంత నార్మలే ఉండే కదా. ఇప్పుడు అన్నీ ఆపరేషన్లు అవన్నీ అయ్యాయి, కొంచెం ఇబ్బంది అవుతుంది, చాలా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. చాలా అది వచ్చింది అనేసి అంటే ఏం చెయ్యలేనమాట, మొత్తం రెస్ట్ అన్నట్టుగానే ఉంటుంది అనమాట నాకైతే. అంతే, ఇప్పుడే ఇట్లుంటే మన పెళ్ళి పిల్లల పెళ్ళిళ్ళ వరకు ఎట్లుంటానో ఏమో అదే భయంగా ఉంది.
ఏం చేయలేకపోతాను. ఒక హాఫ్ అన్ అవర్ నాన్ స్టాప్గా పని చేసామనుకోండి కథం, ఇంకా రెస్ట్ అనమాటే. ఒక హాఫ్ హాఫ్ డే మొత్తం రెస్ట్ అయితేనే సెట్ అయిపోతుంది అనమాట నాకు, అలా ఉంటుంది అనమాట. అందుకే ఈ మధ్య ఏం పనులైనా మొత్తం డిలే అయిపోతుంది. యాక్చువల్గా నాకు కూడా నీట్గా ఉండాలనేసి ఉంటుంది ఇల్లు ఎప్పుడు కూడా. పిల్లలు ఉన్నారు అనేసి అంటే దాదాపుగా అందరి ఇల్లు కూడా పిల్లలున్న ఇల్లు కొంచెం ఎట్లయినా మెస్సీ మెస్సీగానే ఉంటుంది అనమాట. ఎంత అదిరినా కూడా వాళ్ళు కొంచెం ఆగమాగం చేస్తూ ఉంటారు. రోజు చేయలేం కదా, వాళ్ళు తీస్తూ ఉంటారు, మనం పెట్టాలి అనేసి అంటే అవ్వదనమాట. అంటే నాదైతే అలాగే ఉంటుంది. ఇంకా మానికి మాని పుట్టకముందు కొంచెం నీట్గానే ఉంచుకునేదాన్ని, ఎవరు తీసేవాళ్ళు ఉండరు కదా, ఎక్కడ ఉన్నది అక్కడ ఉండేదన్నమాట. మా ఆయన కూడా ఎక్కడ తీసింది అక్కడే పెడతాడు, కొంచెం ఒక్కోసారి కొంచెం పెట్టాడు అనమాట. నేను ఊకనే ఊకంటా ఉంటాను అనమాట, ఎక్కడ తీసింది అక్కడ పెడితే అయిపోతుంది కదా అనేసి చాలాసార్లు అలా చెప్పాను అనమాట. ఇప్పుడు కొంచెం బెటర్ అయిందనమాట ఇంకా. కానీ ఇక మాని వచ్చాక మొత్తం ఎంత చదివినా కూడా అది అంతే అనమాట ఇల్లు అయితే. సో ఇక్కడైతే అన్ని బాత్రూంలో వేసి వాటర్ పోసేసి కాసేపు నానబెట్టేసాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేయాలి, కొంచెం నానితే బాగుంటుంది కదా, మొత్తం గట్టిగా అయిపోయినాయి అనమాట. నానబెట్టాను వాటర్ వాటర్ వేసేసి. కొందరు ఏంటి అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు కాలిని యూజ్ చేయరనమాట. కాలిని యూజ్ చేస్తే ఖరాబ్ అయిపోతుంది అనేసి అని అంటారు. వెనిగరు వా నిమ్మకాయ లెమన్ వాటర్ తోటి చేస్తారు అనుకుంటా, నేను చూశాను కొందరివి. బట్ నేను ఎప్పుడు అలా చేయలేదు. ఎప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా దాన్ని తీసుకొని, నేనైతే మ్యారేజ్ కాగానే తీసుకున్నాను నేనైతే దాన్ని.
కాగానే ఒక త్రీ
టూ త్రీ మంత్స్లోనే తీసేసుకున్నాం అనమాట. ఇది మాకు మా అన్నయ్య, నేను చిన్నప్పటి నుంచి ఉన్నా అని చెప్పాను కదా, సో మా అన్నయ్య అయితే నాకు పెళ్ళికి గిఫ్ట్గా ఇదైతే కొనిచ్చిండు అనమాట నాకు ఫ్రిడ్జ్ అనేది. సో అప్పటి నుంచి నేను కాలినే యూజ్ చేస్తున్నాను నేను. బట్ ఇప్పటివరకు అయితే ఏం రిపేర్లు రాలే, ఏం రాలేదు, మంచిగానే ఉంది. చూడాలి మరి. <laughs> నేనైతే కాలినే యూజ్ చేస్తానండి. ఇప్పుడు ఒకటి వేరే లిక్విడ్ యూజ్ చేస్తున్నా, అది కాలిన్ కాదు, కాలిన్ డబ్బాలో వేరే లిక్విడ్ గ్లాస్ ఐటమ్స్ క్లీన్ చేసి అదేదో ఉంది, అది తీసుకున్నాం అనమాట. స్టోర్ మనము బండలు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు దాంతో, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో అది దాంట్లో పోసేసి యూజ్ చేస్తున్నా, బాగానే ఉంటుంది అదైతే. అంటే మనము స్టవ్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ అంటే ఫ్రిడ్జ్లో అన్నీ తీసేసి పెట్టేశాను, ఫ్రిడ్జ్ కూడా క్లీనింగ్ అయిపోయింది. సో ఇవన్నీ యాక్చువల్గా ఫస్ట్ ఇవి క్లీన్ చేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేస్తే అవి డ్రై అయ్యేసరికి మనము ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్ క్లీన్ అయ్యేసరికి మొత్తం ఇవి డ్రై అయిపోయేది మనకు, టైము సేవ్ అయ్యేది కదా. లేట్ ఇప్పుడు లేట్ అయిపోయింది అనమాట. ఇవి డ్రై అయ్యి పెట్టేసరికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట నాకు. ఇవన్నీ ఇప్పుడు డ్రై అవ్వాలి కదా, ఇప్పుడు ఇవి నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది. ఇవి అయితేనే మనము పెడతా పెట్టాల్సి వస్తుంది, అన్నీ పెట్టడం అవుతుంది కదా. సో ఇవన్నీ కడిగి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తే మొత్తము ఒక ఫైవ్ టెన్ మినిట్స్
ఇదిగోండి మొత్తం అయితే క్లీన్ చేసిన మొత్తము. సో ఇవన్నీ కొంచెం డ్రై అయ్యేదాకా ఇంకా ఫ్యాన్ కింద పెట్టిన కింద క్లాత్ వేసిన అనమాట, కాటన్ది. అది పీల్చుకుంటుంది కదా వాటర్ అనేది. కింద వేసాం అనుకోండి వాటర్ పీల్చుకునేటట్టు ఉండదు కదా, అలాగే ఉండిపోతాయి అన్నట్టుగా క్లాత్ వేసి ఇలా పెట్టేసాను అనమాట అన్ని. సో ఇవన్నీ అంత డ్రై అయినాక అది సర్దేసుకుందాము. ఇవి వేసేసరికి మొత్తం అంత బాడీ అంతా చెమట చెమట పట్టేసింది, అంత బాడీ అంతా పెయిన్స్ వచ్చేసినాయి అనమాట. ఎందుకో ఏమో అంతే, కాసేపు పని చేసామంటే అంతే అనమాట. ఇంకా మొత్తం కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి. కొంచెం బ్రేక్ ఇస్తా, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టీ తాగేసి తర్వాత స్టార్ట్ చేస్తా. సో ఈ రూమ్ కూడా క్లీన్ చేయాలండి. ఇలాగే ఉంటుంది లేండి ఈ ప్లేస్లోనే. మన పాప బర్త్డే ఈసారి ఇక్కడ కాదు, హాల్లోనే పెట్టి చేద్దాం అనేసి అనుకుంటున్నా. మళ్ళీ ఇవన్నీ తీసి ఎందుకు పెద్ద అన్నట్టుగా ఇక్కడే ఉంచేస్తాను. కాకపోతే కొంచెం అన్ని అవసరం లేని అన్ని తీసేస్తాను. పైన అవసరం వచ్చేటి కానీ కొంచెం నీట్గా పెట్టేసుకుంటాను అనమాట అన్ని. అదంతా తర్వాత ఇంకో రోజు. ప్రస్తుతానికైతే ఇది ఒకటే ఈ రోజు అయితే ఇది చేసరికనే ఫుల్ అదైపోయింది అనమాట.
యాక్చువల్గా టీ తాగుదాం అనేసి అనుకున్నాను. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసేసుకుంటే కొంచెం మళ్ళా ఓకే సెట్ అయిపోతుందేమో అనేసి, ఎందుకో హెడేక్గా ఉంటే టీ తాగాలనేసి అనుకున్నాను. ఏమో అనేసి మళ్ళీ లస్సీ ఉంటే లస్సీ తాక్కుంటా ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మనం అన్నీ తీసినాం కదా, దానికి కూడా డస్ట్ డస్ట్ ఉన్నదనమాట. వాటన్నిటికీ ఆ బాక్సులు అవన్నీ నార్మల్గా డ్రై క్లాత్ తోటి తుడిచేసుకొని అన్ని పక్కన పెట్టేసుకుంటే ఆ టైం వరకు మళ్ళీ అన్నీ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైం వరకు మళ్ళీ అవి మొత్తం డ్రై అయిపోతాయి కదా మనము వాటి లోపల పెట్టేవి. అయ్యాక మనం అన్నీ సదరేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇంకా డీ ఫ్రిడ్జ్లో పెడదాం అన్నట్టుగా డీ ఫ్రిడ్జ్లో అయితే సదురుతున్నాను. ఈ బాక్సెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి, బాగానే ఉన్నాయి. టప్పర్ వేరు బాగున్నాయి అన్నమాట. నేను ఎక్కువ మీషోలోనే ఆర్డర్ చేస్తూ ఉంటాను. నాకు పర్లేదు బాగానే వస్తాయి. కొందరు అంటారు బాగా రావు అనేసి మీషోలో క్వాలిటీ ఉండవేమనేసి, అలా ఏం ఉండదండి. మీషోలో కూడా క్వాలిటీ ఉంటున్నాయి ఇప్పుడు. స్టార్టింగ్లో నేను ఆర్డర్ చేసినప్పుడు కొంచెం బాగాలేకుండేదిలేండి. ఈ మధ్య నేను ఫస్ట్ నుంచి నేను పెళ్ళైన three three months four months అనుకుంటా, ఫోర్ మంత్స్ తర్వాత నుంచి మీషోలో అప్పటి నుంచే నేను మీషోలో ఆర్డర్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. రీజనబుల్ ఉంటాయి కాస్టు, క్వాలిటీ కూడా బాగానే ఉంటాయి. అప్పుడు స్టార్టింగ్లో కొంచెం క్వాలిటీ బాగాలేకుండలేండి, ఇప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట. అంటే మనం పెట్టే కాస్ట్ని బట్టి ఉంటుందిలేండి, మనం పెట్టే కాస్ట్ని బట్టి ఉంటుంది ఏదైనా అంతే కదా. క్వాలిటీ అంటే కాస్ట్ ఉంటుంది అనమాట. దాంట్లో కూడా లో quality, medium, high quality ఉంటాయి కదా, దానికి తగ్గట్లే రేట్లు ఉంటాయి కదా. సో దాన్ని బట్టి అనమాట. నేను ఇక్కడైతే మొత్తం అన్నీ సెట్ చేసేసుకున్నాను, లోపల డ్రై అయిపోయాయి. కానీ చూపించడం అయితే మర్చిపోయాను, అంటే చూపించలేదండి అసలు, మర్చిపోయాను అసలు. టైం అవుతుంది, మళ్ళీ మానిపాపను తీసుకొచ్చే టైం అవుతుంది అనమాట. సో అందుకే ఇంకా సర్లే అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. మళ్ళీ ఆమె వచ్చాక అనేసానంటే ఆమెతోటి అవ్వదనమాట నాకు. ఆమె వచ్చాక ఆమెకు తినిపియాలి, ఆకలి అవుతుంది ఆమెకు, ఆమెకు తినిపించి ఆమెను పడుకోబెట్టాలి, నేను కూడా ఉండాలి ఆమెతో పాటు. ఆమెతో పాటు నేను పడుకొని ఆమె పక్కన పడుకుంటే నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. మళ్ళీ అలాగే బయట ఉండిపోయాయి అనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేటివి ఏంటి అంటే ఈ చీజులు ఇవన్నీ కొంచెం ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. బయట ఉంటే మెల్ట్ అయిపోతూ ఉంటాయి కదా. సో అందుకే ఆమె రాకముందే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందామని చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి టైం అయితే పన్నెండు అవుతుంది. సో మనం స్టార్ట్ చేసింది ఎన్నింటికి చూడండి, వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా పట్టిందనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చా మళ్ళీ నేను చూపిస్తా. మొత్తం అయితే రెడీ అయిపోయింది మన ఫ్రిడ్జ్, నీట్గా ఉంది ప్రజెంట్ అయితే. తర్వాత చూడాలి. ఇంక ఇవి ప్యాకెట్స్ అంటే బాక్స్లలో పెట్టొచ్చు. బాక్స్లలో పెడితే ఏంటి అంటే స్పేస్ మొత్తం ఎక్కువ అదే తీసుకుంటుంది అన్నట్టుగా ఇంక ఇలాగే ఉంచేసాను అనమాట వీటిని అయితే. ఇవి ఈ చిల్లీ వచ్చేసి ఇవి వీటిని ఏమంటారు, బాగా రెడ్గా ఉంటాయి అనమాట ఈ చిల్లీ పౌడరు. ఇందులో చాక్లెట్స్ పెట్టేశాను. ఏమో ధనియాలు అనమాట. వీళ్ళ నువ్వులు, ఇది గులాబ్ జామ్ది, కస్టర్డ్ పౌడర్, చాట్ మసాలా, ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇంకా రెండు ఉండే డేట్ అయిపోయినాయి, అవి ఇంకా పాడేయాలి. సో చీజ్ బటర్ అయితే ఇక మనము డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి కాబట్టి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవి వచ్చేసి పచ్చి బటా బఠానీస్ అనమాట. లాస్ట్ ఇయర్ చేశాను నేను. సో ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి. ఇంకా ఒక ఈజీగా ఒక వన్ మంత్ ఎక్కువనే వస్తాయి అనమాట. తెచ్చుకోవాలి మళ్ళీ, ఓన్లీ సమ్మర్లోనే మనకు దొరుకుతాయి కదా ఫ్రెష్గా కాయలు తెచ్చి మనము మళ్ళీ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి శనగలు, పుట్నాలు, కాబోలు శనగలు కూడా ఉన్నాయి, మొన్ననే తీసుకొచ్చా. ఇవి వచ్చేసి అది కార్న్ఫ్లోర్ అనమాట. ఇక్కడ గోధుమ పిండి, శనగపిండి, మైదా పిండి ఇంక ఉన్నాయన్నమాట. నార్మల్ గోధుమ పిండి ఒకటి, ఒకటేమో పూరి ఏనిక్ అనమాట. అలా మైదా, ఇదేమో శనగపిండి, ఇది నార్మల్ గోధుమ పూరి పిండి, చపాతీ పిండి ఇది వచ్చేసి, సారీ చపాతీది, ఇదేమో పూరిది అనమాట. అది పైన డీ ఫ్రిడ్జ్లో అయితే ఇవి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నార్మల్ దాంట్లో ప్రస్తుతానికైతే కొన్నే ఉన్నాయిలేండి. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి ఇవి వచ్చేసి డేట్స్ అనమాట. ఇవి వచ్చేసి చెర్రీస్. నెక్స్ట్ ఇది దేవుడి పూజ పూజ కోసం దేవుడికి నెయ్యి అనమాట. నెక్స్ట్ ఆ వెనకకు అవి పెట్టా కుడకలు అనమాట, ఎండు కుడకలు కొన్ని ఉన్నాయి, చాలానే ఉన్నాయి, ఒక ఇరవై దాకా చాలా వరకు తీసేసామన్నమాట. చక్కెర తీసుకున్నాను తీసేసి. ఇక్కడ వచ్చేసి బిర్యానీకి సంబంధించిన మసాలాలు అనమాట, ఇవన్నీ ఉంటాయి. ఇందులో ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట. ఇలా వేసినాక ఇంకా ఎక్స్ట్రా ఇందులో పెట్టేసాను అనమాట. సో దీంట్లో ఏంటి అంటే పెరుగు, ఎంగిలికి సంబంధించి అంటే మనము ఏదన్నా మిగిలితే దీంట్లో పెట్టేస్తూ ఉంటాం కదా పెరుగుకు, అలాంటివి అయితే పెట్టేస్తాను దీంట్లో. దీంట్లో వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. ఇది యాక్చువల్గా కర్డుది, కర్డు తోడేసేది. సో స్టార్టింగ్లో వేసాం కానీ ఇప్పుడైతే చేయట్లేదు అనమాట. బాగానే అవుతుంది తోడు, వాటర్ పోయొద్దు అనమాట. వాటర్ పోయకుండా చిక్కడిది పెట్టేసామంటే బాగానే అవుతుంది అనమాట ఇదైతే. కాకపోతే స్టార్టింగ్లో యూజ్ చేసాము, అసలు ఇది తీసుకోకుండా అయిపో. మా ఆయన అన్నాడు ఇది వద్దు అనేసి అన్నాడు, ఇది స్పేస్ వేస్ట్ అయిపోతుంది కదా ఇప్పుడు వద్దనేసి అన్నాడు, కానీ నేనే వినలేదనమాట. అప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది, అంటే ఇది కొత్తది, న్యూ మోడల్లో ఉండే అప్పుడు ఇది ఉంది, ఇది బాగుంది అనేసి అని ఇది తీసేసుకున్నా. ఇది మా అన్నయ్య ఇప్పించింది ఫ్రిడ్జ్ నా పెళ్ళప్పుడు, మా చిన్నన్నయ్య మా నాకు పెళ్ళికి ఇది గిఫ్ట్ ఇచ్చాడనమాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏమో అయిందనమాట ఇదైతే. సో ఇక్కడ వచ్చేసి ఒక దాంట్లోనేమో ప్రస్తుతానికి ఫ్రూట్స్ లేవు, అందుకే ఇంక ఇలా పెట్టేశాను అనమాట. కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడి ఉంటే తురిమేసి ఇందులో పెట్టేశాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి నేను మర్చిపోయాను, మీకు నిన్న ఆల్రెడీ చెప్పినట్టున్నాను గరం మసాలా అయిపోయింది అనేసి. ఇంకో ఇదిగోండి ఇంత ఉంది, మళ్ళీ కొనుక్కొచ్చాము మేము. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది కూడా అయిపోతుంది, చెయ్యాలి. నేను కొనుక్కొచ్చి యూజ్ చేయను, కొనుక్కొచ్చింది మంచిగా ఉండదు అనమాట, అది మంచిగా తయారు కూడా చేయరు అనమాట. నేను ఇంట్లోనే చేసుకుంటాను. సో దీంట్లో ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట, అయిపోతున్నాయి.
ఈ వీక్ తెచ్చుకోవాలి. ఇందులో అల్లం ఉంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇలా కవర్స్లలో ఉన్నాయి, ఇందులో పెట్టేశాను నేను. ఇది కర్బూజా అది కట్ చేసింది ఉంటే ఇందులో పెట్టేసి పెట్టేశాను అనమాట. సో ఒక దాంట్లోనేమో లడ్డూలు వాళ్ళ ఫ్రెండ్ మొన్న తీసుకొచ్చి ఉంటే ఇందులో పెట్టేశాను, బయట ఉంటే ఖరాబ్ అవుతుందని. ఇది వచ్చేసి పుట్నాల పొడి అనమాట, చారులోకి అన్నంలోకి బాగుంటుంది. ఇది వచ్చేసి గట్క, జొన్న గట్కలు ఉంటాయి కదా, గట్కది. ఇది రవ్వ రవ్వ అనమాట, ఎక్స్ట్రా ఉంది, ఇందులో పెట్టేశాను అనమాట. ఇదేమో పూరి పిండి, పూరి పిండి అలా ఉంది సగము, రెండు మిక్సీ చేస్తే అయిపోగానే ఏమో చేయలేదు. ఇక్కడ వచ్చేసి ఇవి జ్యూసులు ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో బీరకాయ మొన్న నిన్న కట్ చేస్తే, నిన్న బీరకాయ కర్రీ చేసినప్పుడు ఎక్కువైందనమాట పీసెస్. సో కొన్ని ఇందులో పెట్టేశాను అనమాట. ఇందులో వచ్చేసి నిమ్మకాయలు ఉంటాయి. సో ఇది వచ్చేసి తెలిసిందే కూరగాయలు అనమాట ఇందులో ఉండేటివి. ఇంకా కింద డోర్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి రెగ్యులర్గా యూజ్ చేసేటి పచ్చిమిర్చి ఒక దాంట్లో, నెక్స్ట్ కళ్యమాకు, కొత్తిమీర ఒక దాంట్లో ఉంటుంది అనమాట. దీంట్లో ఏంటి అంటే మిల్క్ తీసుకొస్తాం కదా, మిల్క్ తీసుకొచ్చింది ఇందులో పెట్టేస్తాను అనమాట ప్యాకెట్. నెక్స్ట్ ఇందులో ఇక్కడ ఇవి కర్బూజ అచ్చి ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు. ఇది వచ్చేసేమో దీన్ని ఏమంటారు, ఇంగువ. నెక్స్ట్ ఇందులో అయితే ఏం లేదు, ఎగ్స్ కోసం అని ఇది ఉంది కానీ ఎగ్స్ అయితే మేము పెట్టనే పెట్టాం ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెట్టొద్దంట, మంచిది కాదంట. సో బయటే పెట్టేసుకుంటాం అనమాట. కింద ఇవి రీసెంట్గానే మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. ఇలా పెడితే ఏంటి అంటే చాలా పడుతున్నాయి ఐటమ్స్. లేదు ఇది లేకుండా పెట్టామనుకోండి ఏమవుతుందంటే ఎక్కువ పట్టట్లేవు అనమాట, ఇన్ని పట్టవు. సో అందుకే దీన్ని పెట్టాల్సి వచ్చింది. దీ దీనివల్ల చూడండి చాలా పట్టాయి ఇందులో. ఇవన్నీ మెంతులు, ఆవాలు అవన్నీ ఉన్నాయి అనమాట ఇందులో ప్యాకెట్స్. ఇవి వచ్చేసి ఇవి సాసెస్ అనమాట. ఇది ఒక సాసు, ఈ మయోనీసు, సో గసగసాలు ఉన్నాయి దీంట్లో. ఏదైనా బాక్స్లో పోసుకోవాలి. ఇందులో కూడా ఉన్నాయి చూసారా. ఇదేమో ఆవు నెయ్యి, ఎప్పుడన్నా పూజకు యూజ్ చేయొచ్చు అన్నట్టుగా. అలాగే ఇవి అందరి ఇళ్ళలో ఉండే ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో ఇదన్నమాట మన ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అయితే ఇవి ఇవి పెట్టేసుకున్న ప్రస్తుతానికి అయితే ఇలా ఉంది. చూడాలి మళ్ళీ వన్ వీక్కి మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. ఏదైనా సదిరేటప్పుడు నీట్గానే ఉంటుంది, సదరగానే మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత చూసామంటే మళ్ళీ ఆగమాగం అయిపోతుంది అనమాట. సో చూసారు కదా మన ఫ్రిడ్జ్ అయితే ఫైనల్లీ నీట్గా అయిపోయింది అనమాట. ఎన్ని రోజులకి దీనికి మోక్షం వచ్చిందనమాట, క్లీన్ చేయనీకి మొత్తం అయితే నీట్గా అయిపోయింది. సో ఇదనమాట. టైం అయితే పన్నెండు పది అవుతుంది. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో మానవి దగ్గరికి వెళ్ళి తీసుకురావాలన్నమాట. నేనైతే వెళ్ళి ఇంక ఈ ఆగమంతా తీసేయాలి ఇప్పుడు. ఇదిగోండి మొత్తం ఆగమాగం ఉంది, అంతా క్లీన్ చేసేస్తా. ఇదిగోండి టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇంకా ఫుడ్కి ప్రిపేర్ చేయాలి. ఇది ఏంది అసలు వెన్న అండి ఇది. ఇది అసలు నెయ్యిలాగానే అవుతలేదు, మొత్తం నల్లగా అవుతుంది. చూద్దాం మొత్తం ఇదైతే మంచిగా పీల్చుకుంటుంది, లేదంటే మొత్తం ఇక్కడే ఉండేది. చూడండి పొగంతా పైకి పోతుంది, అటే పోతుంది మొత్తం. అది ఉండడం వల్ల సేఫ్, లేదంటే మొత్తం అది అది ఇంతకుముందు మర్చిపోయి ఆన్ చేయలేదు నేను, మొత్తం ఇంట్లోకి వచ్చిందనమాట. ఇప్పుడు మొత్తం అందులోకి వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడైతే టిఫిన్తో స్టార్ట్ చేస్తా. కొత్త టిఫిన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అది ఏంటిదో చెప్తాను మీకు, ఓకేనా. బోలు చదరాలి, మార్కెట్కి వెళ్ళి వచ్చినాం, కూరగాయలు అట్లనే ఉన్నాయి, అవన్నీ చదరాలి, అక్కడ మూలకు ఉన్నాయి చదరాలి.
ఇదిగోండి టైం అయితే టెన్ అవుతుందన్నమాట. సో ఇవాళ లేట్ అయిపోయింది, ఇప్పుడే క్లీనింగ్ అనేది అయిపోయింది. తినేటప్పుడు నార్మల్గా అవి చేసిన చూపిద్దాం అనేసి అనుకున్నా, బాగా వచ్చాయండి. షార్ట్ వీడియో తీసాను అనమాట. షార్ట్ వీడియో ఇందులో నార్మల్గా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. సో షార్ట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. బౌల్ కూడా బయట వేసేసాను, కొన్ని తోముకున్నాను, అంటే చాలా అయినాయి అనమాట, అందుకే కొన్ని తోమేసుకున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి కూరగాయలు తీసుకొచ్చాము, ఇలా మార్కెట్ కదా, సదరాలన్నమాట. కూరగాయలు చదిరి బట్టలు ఉన్నాయి బయట. ఇవాళ వాష్ వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. వాషింగ్ మిషన్లో వేసిన. సో అవి కూడా తీసుకొచ్చుకోవాలి, కొన్ని తీసుకొచ్చిన మా ఆయన, కొన్ని ఇంకొన్నాయి అలాగే తీసుకొచ్చుకోవాలి. సో ఇవన్నమాట ఎక్కువ తీసుకొచ్చుకోవాలి, ఒక రెండు మూడు రకాలు తీసుకొచ్చుకున్నాం కూరగాయలు అనేవి. ములక్కాయలు మాత్రం కంపల్సరీ ప్రతి ఇయర్, చీ ప్రతి ఇయర్ అంటున్నా ప్రతిసారి. సో పూలు కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది ఒక ప్యాకెట్ టెన్ రూపీస్ అనమాట. ఒక ఫోర్ ప్యాకెట్స్ తీసుకొచ్చుకున్నా, ఈజీగా నాకు ఒక ట్వంటీ డేస్ వరకు వస్తాయి అనమాట. టమాటాలు తీసుకొచ్చుకున్నాం, బెండకాయలు తీసుకొచ్చుకున్నాము, పచ్చిమిర్చి, క్యారెట్ మాత్రం కంపల్సరీ ప్రతిసారి అంతే. ఇంకా సొరకాయ తీసుకొచ్చాం అనమాట, సొరకాయ అప్పాల కోసం అంతే, ఏం తీసుకురాలేదు ఎక్కువ. ఇవన్నీ చదివేసి నెక్స్ట్ ఇంకా స్నానం చేసేస్తా. ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్ తీసుకొచ్చినాం, బనానా తీసుకొచ్చినాం, అలాగే దానిమ్మకాయ తీసుకొచ్చినాం అనమాట. ఇవన్నీ తీసుకొచ్చినాం. ఇవన్నీ చదివితే అయిపోతుంది ఇక. టైం చూసారు కదా, పది అవుతుంది. మా పాప ఏమో టీవీ చూస్తుంది అనమాట, మా ఆయనేమో సెల్ చూస్తాను. ఎవరి పని మీద వాళ్ళు ఉన్నారనమాట. సో ఇంకోటి కూడా వచ్చింది కొరియర్, ఇది కూడా చూపిస్తా అన్న ఒకసారి చూపిద్దాంలే అనేసి అనుకుంటున్నా, ఏమవుతుందో తెలియదు. సో ఓకేనా.